మనకు తలనొప్పి వచ్చినా, కాస్త జ్వరం వచ్చినా, ఒళ్ళు నొప్పులు అనిపించినా మనం చాలా సింపుల్గా తీసుకునేటువంటి మెడిసిన్ పారాసెటమాల్. ఆల్మోస్ట్ ఏ మందుకైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఆ సైడ్ ఎఫెక్ట్ను బట్టి దానికో మెడిసిన్ కూడా తీసుకుంటాం. మరోవైపు దాదాపు మనం వాడే అన్ని ట్యాబ్లెట్స్లో నాణ్యత లేదని Central Drugs Standards Control Organisation నివ్వరపోయే విషయాలు చెప్పింది. తరచూ ఉపయోగించేటువంటి పారాసెటమాల్ కూడా క్వాలిటీ టెస్ట్లో ఫెయిల్ అయిందని Central Drug Standards Control Organisation తేల్చింది. Not only paracetamol, మొత్తం 53 రకాల టాబ్లెట్స్ ఫెయిల్ అయ్యాయట. అవేంటంటే కాల్షియం, విటమిన్ D3 సప్లిమెంట్లు, యాంటీ డయాబెటిస్ మాత్రలు, హై బీపీ టాబ్లెట్స్తో పాటు మరో 50 కంటే ఎక్కువ టాబ్లెట్స్ భారతదేశంలో డ్రగ్ రెగ్యులేటర్ చేసే క్వాలిటీ టెస్ట్లో ఫెయిల్ అయ్యాయని హెచ్చరించింది. ఆగస్టులో CDSCO భారతీయ మార్కెట్లో 156 ఫిక్స్డ్ డోస్ డ్రగ్ కాంబినేషన్లను నిషేధించింది. ఇవి ప్రమాదం కలిగించే అవకాశం ఉందని తెలిపింది. ఈ మందుల్లో జ్వరం, నొప్పి నివారణ మందులు, అలర్జీ మాత్రలు ఉన్నాయి. ఇక vitamin C, D, Shelcal, vitamin B complex, vitamin C soft gels, anti acid అంటే Pan D, paracetamol IP 500 mg, anti diabetic drug glimepiride, high blood pressure drugs telmisartan వంటి అత్యధికంగా అమ్ముడుపోతున్నటువంటి 53 రకాల ఔషధాలు డ్రగ్ రెగ్యులేటర్ టెస్ట్లో not up to the standard క్వాలిటీలోకి చేరాయి. ఈ మందులను Hetero Drugs, Alkem Laboratories, Hindustan Antibiotics Limited, Karnataka Antibiotics and Pharmaceuticals Limited, Meg Life Sciences, Pure and Cure Health Care కంపెనీలు తయారు చేస్తున్నాయి. స్టమక్ ఇన్ఫెక్షన్ చికిత్సకు ఉపయోగించేటువంటి ఈ metronidazole tablet Hindustan Antibiotic Limited తయారు చేస్తోంది. అది కూడా క్వాలిటీ టెస్ట్లో ఫెయిల్ అయిందట. టొరెంట్ ఫార్మస్యూటికల్స్ ఉత్తరాఖండ్కు చెందిన Pure and Cure Health Care తయారు చేసిన షెల్కాల్ కూడా ఈ టెస్ట్లో ఉంది. Kolkata drug testing lab Alkem Health Science ఉత్పత్తి చేసేటువంటి antibiotics Clavam 625 and Pan D నకిలీగా గుర్తించింది. తీవ్రమైన బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్లు ఉన్న పిల్లలకు ఇచ్చేటువంటి Hetero's Cepodem XP 50 dry suspension కూడా క్వాలిటీ టెస్ట్లో ఫెయిల్ అయిందట.